ధన త్రయోదశి రోజు ఎప్పుడైనా చీపురు కింద దాచేయండి. ఇది ఒక చిన్న వస్తువు మిత్రమా, నేను గ్యారంటీతో చెప్తున్నాను, మా లక్ష్మి మీ ఇంట్లో తప్పకుండా వస్తుంది. మీ ఏడు జన్మల దారిద్ర్యాన్ని దూరం చేస్తుంది మరియు మీ ఇంట్లో ఎప్పుడు ధనధాన్యం మరియు అన్నం లోటు ఉండదు. చూడండి స్నేహితులారా, ధన త్రయోదశి అనే పండుగ ఏదైనా సాధారణమైనది కాదు. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి డబ్బు కోసం ఆరాటపడుతున్నాడు. ప్రతి వ్యక్తి కోరుకుంటాడు తన ఇంట్లో మా లక్ష్మి శాశ్వతంగా నివసించాలని. దానికోసం ఈ రోజుల్లో ప్రజలు ఎన్నో రకాల జతన్లు చేస్తారు, పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, పూర్తి సంవత్సరం శుక్రవారం ఉపవాసం కూడా చేస్తారు. కాని చూడండి, చాలాసార్లు కొన్ని విషయాలు మనం కష్టపడి జతం చేసినా రావు, కాని చిన్న చిన్న ఉపాయాలు చేస్తే వస్తాయి. కాబట్టి ఈరోజు నేను మీకోసం ఒక అలాంటి రహస్యమైన ధనత్రయోదశి ఉపాయం తెచ్చాను. దీన్ని మీరు నిజమైన భక్తితో మరియు నిజమైన హృదయంతో చేస్తే మాతాలక్ష్మి మీ జీవితంలో ఎప్పుడూ ఏదీ లోటు ఉండనివ్వదు. చూడండి స్నేహితులారా, ధనత్రయోదశి అవకాశం ఉంది మరియు ధనత్రయోదశి పండుగ సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే వస్తుంది. కాబట్టి ఈసారి మీరు ధనవంతులు కావాలనుకుంటే, ఇంట్లో ఎప్పుడూ గొడవలు, క్లేశాలు లేకుండా ఉండాలని, అప్పులు సులువుగా తీరిపోవాలని, సొంత ఇల్లు కట్టుకోవాలని మరియు ఇంట్లో ఎప్పుడూ సుఖం, శాంతి మరియు సమృద్ధి రావాలని అయితే ఈ రహస్యమైన గుప్త మరియు చమత్కారమైన ఉపాయం ఈ ధనత్రయోదశిలో తప్పకుండా చెయ్యండి. ముందుగా నేను మీ అందరికీ ఒక్కటే విన్నపం చేస్తాను. ఈ వీడియో ప్రారంభించే ముందు ఈ చిన్న వీడియోని లైక్ చెయ్యండి మరియు కామెంట్ బాక్సులో జై మా లక్ష్మి అని తప్పకుండా రాయండి. మా లక్ష్మి మీ అందరి మనసులో కోరికలు నెరవేరుస్తుంది. చూడండి స్నేహితులారా, నిజమైన భక్తితో మరియు నిజమైన విశ్వాసంతో మాత్రమే మీరు లక్ష్మీమాత పేరు తీసుకోండి. ఎందుకంటే మాతాలక్ష్మి కృప ఒక్కసారి ఎవరిపై పడితే ఆ వ్యక్తి రంకుడు నుంచి రాజు అవుతాడు. కాని అదే మా లక్ష్మి ఎవరిపై కోప్పడితే ఆ రాజు రంకుడు కూడా అవుతాడు. మాతాలక్ష్మి కృప పొందడం చాలా సులువు, మాతాలక్ష్మిని సంతోషపెట్టడం చాలా సులువు. మరియు ఎలా సంతోషపెట్టాలో ఇది నేను వీడియోలో ముందుకు చెప్తాను. కాని చూడండి స్నేహితులారా, అంతకంటే ముందు ఈ ఉపాయానికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి, కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి. మరియు చెప్తారు, ఏ నియమాలు లేకుండా మరియు జాగ్రత్తలు లేకుండా ఏ ఉపాయం కూడా మనకు ఫలితం ఇవ్వదు. మీరు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసినా కాని ఉపాయం మీకు ఫలితం అప్పుడే ఇస్తుంది, మీరు ఆ ఉపాయానికి సంబంధించిన అన్ని నియమాలు మరియు అన్ని జాగ్రత్తలు పాటిస్తే. కాబట్టి ఈరోజు నేను మీ ఎక్కువ సమయం తీసుకోను. మీ అందరికీ తెలుసు, దీపావళి పండుగ సమీపిస్తోంది మరియు దీపావళి పండుగ ప్రారంభం ధనత్రయోదశి రోజు నుంచే జరుగుతుంది. చెప్తారు, ధనత్రయోదశి రోజు మా లక్ష్మి స్వయంగా భూమిపైకి వస్తుంది మరియు ప్రతి ఇంటికి వెళ్ళి భక్తుల మనసులో కోరికలు నెరవేరుస్తుంది. ప్రతి ఇంటికి వెళ్ళి భక్తుల ఇంటిని చూస్తుంది.
ఎవరు ఎంత భక్తితో మాతా లక్ష్మీ పూజ చేశారు, ఎంత విశ్వాసంతో మాతా లక్ష్మికి నైవేద్యం పెట్టారు మరియు ఎంత భక్తితో మాతా లక్ష్మీ వ్రతం చేశారు, అన్ని విషయాలు మా లక్ష్మి తన భక్తుల ఇంటికి వెళ్లి చూస్తుంది. కాబట్టి చూడండి, ఈసారి మా లక్ష్మి మీ ఇంటికి వస్తే మరియు మా లక్ష్మీని మీరు మీ ఇంట్లో బంధించాలనుకుంటే, శాశ్వతంగా మీరు కోరుకుంటే మా లక్ష్మి మీ ఇంటి నుంచి బయటకు వెళ్లకూడదు అయితే ఈ చిన్న ఉపాయం తప్పకుండా చెయ్యండి. చూడండి, ఈ ఉపాయం అంత గుప్తమైనది. పాతకాలంలో ఏ విశిష్ట జ్ఞానులు, సాధువులు, సన్యాసులు ఉండేవారు. ఆ సాధువులు సన్యాసులు ఈ ఉపాయాన్ని కేవలం తమ శిష్యులకు మాత్రమే చెప్పారు. అంతకంటే ఈ ఉపాయం ఈ రోజు వరకు ఎవరికీ తెలియదు. మీకు పూర్తి యూట్యూబ్ ఛానల్లో రకరకాల ఉపాయాలు దొరుకుతాయి. కాని ఆ ఉపాయాలకు ఎలాంటి గ్యారంటీ లేదు. ఆ ఉపాయాలు మీకు లాభం ఇస్తాయా లేదా అని. చూడండి, ఈ ఉపాయం చాలా గుప్త, చమత్కారమైన మరియు రహస్యమైనది. ఈ ఉపాయాన్ని మీరు వింటున్నారంటే అదే సమయంలో మా లక్ష్మి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మాతా లక్ష్మి మిమ్మల్ని ఈ ఉపాయాన్ని వినడానికి ఎంచుకుంది. కాబట్టి ఈ ఉపాయాన్ని మీరు పూర్తి నిజమైన భక్తితో, పూర్తి లగ్నంతో చెయ్యండి. చూడండి స్నేహితులారా, ధన త్రయోదశి అనేది ఆ రోజు మాతాలక్ష్మి ధన్వంతరి రూపంలో కూడా ఆవిర్భవించింది. ఆ సముద్రమంథం జరిగినప్పుడు మా లక్ష్మి కలసం తీసుకుని బయటకు వచ్చింది. అందుకే దీన్ని ధనదేవి, ధన్వంతరి అని భావిస్తారు. మరియు తేరసంటే త్రయోదశి. అవును, ప్రజలు పెద్ద పెద్ద పూజలు చేస్తారు. మహాలక్ష్మిని సంతోషపెట్టడానికి ఎవరో పండిట్జీని బయటనుంచి పిలిపించి ఇంట్లో పూజ ఏర్పాటు చేస్తారు. ఎవరో దానదక్షిణ చేస్తారు. ఎవరో బంగాలు, వెండి, డైమండ్ ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కాని చూడండి, నేను మీకు చెప్పబోయే ఉపాయం, ఆ ఉపాయం చేయడంలో మీకు ఆర్ఎస్ వన్ రూపాయి కూడా ఖర్చు కాదు. ఏ ఏ వస్తువుల గురించి నేను మీకు చెప్తానో ఆ అన్ని వస్తువులు మీ ఇంట్లోనే దొరుకుతాయి. కాని ముందుగా నేను మీకు చీపురు గౌరవం చెప్తాను. ఎందుకంటే చీపురు ఏదైనా సాధారణమైన చెక్క ముక్క కాదు. స్నేహితులారా, చీపురు వాస్తవంలో ఒక దేవత, మాతాలక్ష్మి. కాని చాలామంది జాతకులు ఎలాంటివారు ఉంటారు, చీపురుని అవమానిస్తారు. చీపురుని ప్రజలు కాలుతో తన్నుతారు, కాలుతో సైడ్లో పెడతారు, దాన్ని ఉల్టా విసిరేస్తారు, ఎప్పుడు దానిమీద కూర్చుంటారు మరియు తర్వాత ఫిర్యాదు చేస్తారు, ఇంట్లో బరకత్ ఎందుకు లేదు, ఎలా ఉంటుంది? మీరు ఈ తప్పులు చేస్తున్నప్పుడు ఈ తప్పుల వల్ల మీ ఇంట్లో బరకతు ఉండదు మరియు మీ ఇంట్లో మాలక్ష్మి కూడా రాదు. ఎందుకంటే చూడండి స్నేహితులారా, మన శాస్త్రాల్లో మన పురాణాల్లో చెప్పబడింది, ధనాన్ని మాలక్ష్మి మరియు మాలక్ష్మిని ధనం రెండూ కలిసి ఆకర్షిస్తాయి మరియు రెండూ ఒకదానికొకటి ముఖాలు. మరియు చీపురు అనేది మా లక్ష్మీ రూపంగా భావిస్తారు. చీపురు సాక్షాత్తు మాలక్ష్మి. ఇది రోజూ మీ ఇంటి నుంచి అనవసరమైన మరియు మురికిని తొలగిస్తుంది. మరియు మనం దాన్ని పట్టించుకోము. మన ఇంటి నుంచి మన దుఃఖాలు, మన ఇబ్బందులు, మన అనారోగ్యాలు తొలగిస్తుంది. చూడండి, పాతకాలంలో ఏ సాధువులు సన్యాసులు ఉండేవారు, మన పెద్దలు ఉండేవారు, వాళ్లు చీపురుని కాలు తాకనివ్వరు. ఎందుకంటే వాళ్లు చెప్తారు, అలక్ష్మి చీపురు బయటకు వెళ్తుంది మరియు లక్ష్మీ చీపురు కాపలా చేస్తుంది. దీన్ని చూడండి స్నేహితులారా, చెప్తారు ధన త్రయోదశి రోజు ఏదో ఒకటి తప్పకుండా కొనుగోలు చేయాలి.
ధన త్రయోదశి రోజు ప్రజలు బంగారు, వెండి సామాన్లు కొనుగోలు చేస్తారు. ఎందుకు? ఎందుకంటే ఇది శుభం కాని సత్యం కొంచెం వేరే. ధనత్రయోదశిలో కొనుగోలు చేయబడే అతిపెద్ద ధనం అది సంకల్పం. మరియు ఎవరైతే సంకల్పం తీసుకున్నారో ధనత్రయోదశి రోజు ఆ వ్యక్తికి జీవితంలో ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాదు. స్నేహితులారా చూడండి, ఒక చిన్న వస్తువు మీరు ఈ ధనత్రయోదశిలో తెచ్చుకుని చీపురు కింద దబ్బేయండి. మీ అందరూ విన్నారు కదా, ధన త్రయోదశి రోజు ప్రజలు బంగారు, వెండి చీపురు కూడా కొనుగోలు చేస్తారు. చీపురు కొనుగోలు చేయడం మన శాస్త్రాల్లో చాలా శుభంగా భావిస్తారు. ఎందుకంటే చెప్తారు, ఎవరైతే ధన త్రయోదశి రోజు చీపురు కొనుగోలు చేస్తారో ఆ వ్యక్తి స్వయంగా మా లక్ష్మీని తన ఇంటివైపు ఆకర్షిస్తున్నాడు. ఆ వ్యక్తి స్వయంగా మా లక్ష్మీని ఇంట్లోకి తెచ్చి విరాజిల్లు చేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఆ చిన్న వస్తువు ఏమిటంటే మీరు చీపురు కింద దబ్బేయాలి. దాని గురించి మనం నేరుగా వెళ్తాము. కాని చూడండి, కేవలం ఉపాయం విన్న తర్వాత వీడియోని వదిలేయకండి. ఎందుకంటే మీరు ఉపాయానికి సంబంధించిన నియమాలు మరియు ఉపాయానికి సంబంధించిన జాగ్రత్తలు తెలుసుకోకపోతే ఈ ఉపాయం మీకు ఫలితం ఇవ్వదు. మరియు మా లక్ష్మీని సంతోషపెట్టడం బదులు మీరు తప్పుగా మా లక్ష్మీని కోప్పడితే అప్పుడు పూర్తి సంవత్సరం కూర్చుని కేవలం పేదవారిగానే చూడాల్సి ఉంటుంది. నా ఇంట్లో ధనం రాదు, నా ఇంట్లో ఉన్నది ఉండదు, నా ఇంట్లో మా అన్నపూర్ణ రాదు, మరియు నా ఇంట్లో మా ధనదేవి లక్ష్మీ రాదు. అందుకే కేవలం ఉపాయాన్ని తెలుసుకుని వదిలేస్తే ఇది మీ అతిపెద్ద మూర్ఖత్వం అవుతుంది. ఉపాయానికి సంబంధించిన నియమాలు, ఉపాయానికి సంబంధించిన జాగ్రత్తలు, ఉపాయానికి సంబంధించిన మంత్రాలు, ఉపాయానికి సంబంధించిన అన్ని విధులు నేను మీకు వివరంగా చెప్తాను. అన్ని విషయాల అవలోకనం మీరు చేస్తేనే ఈ ఉపాయం మీకు ఫలితమిస్తుంది. చూడండి, లక్ష్మి మా మంత్రాలతో కూడా సంతోషిస్తుంది. కాని లక్ష్మీ మా అతి త్వరగా ఆ భక్తులతో సంతోషిస్తుంది. వారి మనసు బిల్కుల్ శుభ్రంగా ఉంటుంది.
వారి హృదయం బిల్కుల్ శుభ్రంగా ఉంటుంది. ఎవరు మా లక్ష్మిలో అటుట్ భక్తి, అటుట్ విశ్వాసం ఉంచుతారు. చూడండి, కాబట్టి ఇప్పుడు ఆ అతి గుప్త, అతి ప్రాచీన ఉపాయం నేను ప్రారంభిస్తున్నాను. దీన్ని కేవలం కొన్ని ఇళ్లల్లో ఈరోజు కూడా పాటిస్తారు. మరియు మన వచ్చే తరాలకు అసలు తెలియదు అలాంటిది ఏదైనా ఉందని. చూడండి, ఇది ఏ తాంత్రిక విధి కాదు, ఇది మాత్రమే విధి. దీన్ని హాస్యంలో తీసుకోకండి, దీన్ని ఉపహాసం చెయ్యకండి. చూడండి, మీ అందరూ పసుపు గవ్వ పేరు విన్నారు కదా. ఒకటి వస్తుంది తెలుపు గవ్వ, ఒకటి వస్తుంది పసుపు గవ్వ. పసుపు గవ్వ అంటే సముద్రపు కుమార్తె సముద్రమే. అక్కడి నుంచి లక్ష్మి ఉత్పత్తి అయ్యింది. మరియు గవ్వలో మార్కెట్ వాజీ ధర లేదు, కాని దీనిలో ఆశీర్వాదం శక్తి ఉంటుంది. కొందరడుగుతారు, గవ్వతో ధనికత్వం వస్తుందా అంటే నేను జవాబు ఇస్తాను, గవ్వలో ధనికత్వం ఉండదు. వల్లోటు ఆలోచనను తొలగిస్తుంది.
అవును స్నేహితులారా, చూడండి, ఉపాయం షరతు ఇది. ముందుగా మీరు చీపురు గౌరవం చేయాలి. ధన త్రయోదశి ఉదయం లేదా ఒకరోజు ముందు పాత చీపురు ఇంటి నుంచి తీసేయాలి, కాని విసిరేయకూడదు. దానితో తప్పు లేదా మురికి వ్యవహారం చేయకూడదు. దాన్ని ఏ చెట్టు కింద లేదా గోడకు ఆనించి పెట్టాలి. ఎందుకంటే అది కూడా కర్మయోగి, అది మీ ఇంటి రక్షణ చేసింది. ఇప్పుడు కొత్త చీపురు మీరు ఇంటికి తెచ్చుకోవాలి, కాని నేరుగా లోపలికి తీసుకురాకూడదు. ముందుగా దాన్ని ముఖ్యద్వారం ముందు పెట్టి దీపం చూపించండి మరియు చెప్పండి, హే ధన త్రయోదశి రోజు రండి మాత, నా ఇంటి గడపపై అలసట వదిలి మరియు కృప తీసుకుని లోపలికి రండి. ఇంత మీరు చెప్పాలి. ఇప్పుడు ఉపాయం రెండో షరతు ఏమిటంటే, ఇది వినండి, పసుపు గవ్వ ఎక్కడి నుంచైనా కొనకండి. పసుపు గవ్వని మీరు ఏ శుభ్రమైన దుకాణం నుంచి తీసుకోవాలి, లేదా ఏ పూజ సామగ్రి వాలాతో తీసుకోవాలి. విరిగిన ఫూటినదైతే మర్చిపోండి, అందులో శక్తి వస్తుందని. ఒకటి పవిత్రమైన మరియు పూర్తిగా పూర్ణమైనది ఉండాలి, ఖండితం కాకూడదు. చూడండి, ఇప్పుడు ముందుగా నేను మీకు చెప్తాను ఈ ఉపాయం చేయడానికి అతి సరైన సమయం ఏదంటే, మరియు ఆ సమయం సాయంత్రం వేళ, ధనత్రయోదశి సాయంత్రం ఆకాశంలో స్వల్పంగా ఎరుపు ఉండేవేళ. నా రాత్రి లోతుగా కాదు, నా రోజు ముగిసింది, కాని ఒక సానుకూల కాంతి ఉండేవేళ. అంటే మీరు ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సూర్యుడు అస్తమించినప్పుడు, కాని సూర్యుడు ఇంకా తన కాంతిని చిమ్ముతూ ఉండేవేళ మీరు చెయ్యాలి. ముందుగా నేను మీకు సామగ్రులు చెప్తాను, ఏ ఏ సామగ్రులు తీసుకోవాలో. మీరు కావాలంటే కాగితంపై రాసుకోవచ్చు లేదా మీ చెవులతో వినవచ్చు. చూడండి, ముందుగా తీసుకోవాలి ఒక కొత్త చీపురు, తర్వాత తీసుకోవాలి ఒక పసుపు గవ్వ, తర్వాత తీసుకోవాలి ఎరుపు లేదా పసుపు బట్ట, తర్వాత తీసుకోవాలి పసుపు రోలి మరియు అక్షతలు. ఇవి పూర్తిగా పవిత్రమైనవి ఉండాలి, పూర్తిగా పూర్ణమైనవి ఉండాలి, ఖండితం కాకూడదు. తర్వాత మీరు ఒక దీపం తీసుకోవాలి. ఇప్పుడు ఆ దీపం నెయ్యి దీపమైనా లేదా నూనె దీపమైనా. చూడండి, ధన త్రయోదశి రోజు ప్రతి ఇంట్లో ప్రజలు దీపాలు వెలిగిస్తారు. ఎందుకంటే దీపావళి పండుగే దీపాల పండుగ మరియు ధన త్రయోదశి రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇప్పుడు తరువాత తీసుకోవాలి ధూపం లేదా అగర్బత్తి. మీరు ధూపబత్తి తీసుకుంటే మరింత మంచిది. దీని తర్వాత గంగాజలం, మీ ఇంట్లో గంగాజలం సాధ్యమైతే తీసుకోండి, మరియు లేదంటే ఏమి కాదు. ఇప్పుడు చూడండి, ముందుగా పూజ కాదు, కాని మౌన శుభ్రత చేయండి. ఎందుకంటే లక్ష్మీ శబ్దంలో కాదు కాని శాంతిలో వస్తుంది. కాబట్టి ముందుగా మీ ఇంట్లో శాంతిని కాపాడుకోండి. ఈ ఉపాయం మీరు చేసేటప్పుడు ఇల్లు బిల్కుల్ శాంతంగా ఉండాలి. ఇంట్లో కేవలం మీరు మాత్రమే ఉండాలి ఆ సమయంలో. మరియు ఈ ఉపాయం కొంచెం గుప్తంగా చెయ్యాలి. అలా కాదు, మీరు చేస్తున్నారు, పొరుగువాడు ఉపాయం చూస్తున్నాడు, అయితే ఈ ఉపాయం లాభమివ్వదు. చూడండి, చీపురుతో ఇంటి ప్రతి చోట అలా శుభ్రం చేయండి. మీ జీవితంలోని ఓటమిని తొలగిస్తున్నట్టు. ఈ సమయంలో మీకు కోపం, అరుపులు మరియు మొబైల్ ఇత్యాది అన్నీ మూసివేయండి. చూడండి, మీరు ఇంటి ఉత్తర తూర్పు మూలలో అంటే ఈశాన్య కోణం అని ఆ పూజ స్థలంలో అక్కడ మీరు దీపం పెట్టాలి మరియు చెప్పండి, హే మా లక్ష్మి, నేను దీపం వెలిగించడం లేదు, నా విశ్వాసాన్ని వెలిగిస్తున్నాను, మా ఇంట్లో కొలువై ఉండు. తరువాత పసుపు బట్ట లేదా ఎరుపు బట్ట మీరు తీసుకున్నారు కదా, దానిమీద పసుపు గవ్వ పెట్టి పసుపు అక్షతలు పసుపు గవ్వలకు కుంకుమ బొట్టు పెట్టండి మరియు చెప్పండి, హే సముద్రకున్య, హే ధనలక్ష్మి, నా ఇంటికి రండి. అబద్ధం అడగను, కేవలం ధైర్యం అడుగుతాను, కేవలం సత్యం అడుగుతాను, కేవలం కుటుంబ సంతోషాలు అడుగుతాను. ఇంత మీరు చెప్పాలి. తర్వాత మీరు తయారు చేసిన మూత, ఇప్పుడు ఆ మూతని బంధిస్తున్నప్పుడు మీ చేతులు వణుకుతాయి మరియు చెప్తాయి, చీపురు నా ఇంటి నుంచి మురికిని తొలగించు మరియు ఈ గవ్వ నా మనసులోని భయాన్ని తొలగించు. చూడండి, ఆ మూతని తీసుకుని ఆ చీపురు కింద నిశ్శబ్దంగా దాచేయండి. చీపురుని నిలబెట్టండి, మూతని గడ్డల మధ్యలో బంధించండి. ఎక్కడ ఎవరూ చూడరు, కేవలం లక్ష్మీ చూస్తుంది. మరియు ఆ మూత అంత గుప్తంగా బంధించాలి, కుటుంబంలో ఎవరి దృష్టి కూడా దానిపై పడకూడదు. తర్వాత ఇంత చేసిన తర్వాత మీకు ఏ పెద్ద మంత్రం అవసరం లేదు. చూడండి, మౌన సంకల్పం మీరు తీసుకోవాలి. మీకు ఏ పెద్ద మంత్రం ఉచ్చారణ చేయాల్సిన అవసరం లేదు. నా హేమా లక్ష్మి ప్లస్ హేమా లక్ష్మి డబ్బు ఇవ్వు అలా కూడా చెప్పకూడదు. కేవలం ఇంత మాత్రమే చెప్పాలి. నిజమైన హృదయంతో చెప్పాలి, నిజమైన భక్తితో చెప్పాలి, నిజమైన విశ్వాసంతో చెప్పాలి. మా నాకిప్పుడు దారిద్ర్యం భరించలేకపోతున్నాను, కాని నేను ధనికుడను అడగను, నేను అవకాశాలు అడుగుతాను. నా కష్టాలకు గమ్యం ఇవ్వు, నా కుటుంబ రక్షణ చెయ్యి, నా ఇంట్లో ఉన్నతి ఇవ్వు, నా ఇంట్లో సుఖశాంతి సమృద్ధి ఇవ్వు, నా కంచంలో అంత అన్నం ఇవ్వు, నా కుటుంబం ఎప్పుడూ ఆకలితో నిద్రపోకూడదు మరియు ఏ సాధువు నా ద్వారం వద్ద వస్తే అతను కూడా ఆకలితో వెళ్ళకూడదు. నా ఇంటికి ఐక్యత ఇవ్వు, నా ఇంట్లో ఎప్పుడూ ద్వేషం ఇవ్వకు, ఎప్పుడూ గొడవలు ఇవ్వకు, ఎప్పుడూ అలక్ష్మి ఇవ్వకు. ఇంత చేసిన తరువాత చూడండి, ఇప్పుడు ధన త్రయోదశి నుంచి ప్రారంభమై దీపావళి వరకు కాదు కాని పదకొండు రోజుల వరకు మీరు ఆ చీపురును అలాగే అలాగే ఉంచాలి. ఆ చీపురును మీరు తాకకూడదు, కేవలం దూరంగా నుంచి ప్రణామం చెయ్యాలి మరియు రోజూ ఒక ధాన్యం బియ్యం లేదా గింజను ఎవరికైనా దానం చెయ్యాలి. పదకొండు రోజుల వరకు ఈ ఉపాయం ప్రారంభమవుతుంది. ధన త్రయోదశి నుంచి తదుపరి పదకొండు రోజుల వరకు. మరియు రాత్రి కేవలం ఒకసారి చెప్పాలి, మా నేను వేచి ఉన్నాను. తర్వాత కేవలం మీరు ఈ విషయాలను ప్రవహించనివ్వండి, ఇక్కడ నేను ఆగను. మరియు చూడండి, మీరు మీ ఇంట్లో నెమ్మదిగా మార్పులు చూడడం ప్రారంభిస్తారు. అకస్మాత్తుగా మీ ఇంటి గొడవలు నడుస్తున్నాయో ఆ గొడవలు ముగిసే దశకు వస్తాయి. ఇంట్లో దారిద్ర్యం, ఇంట్లో కంగాలి ఉందో అది దూరమవుతుంది. చేరిన అప్పు, లక్షల కోట్ల అప్పు, అది స్నేహితులారా పూర్తిగా దూరమవుతుంది. మరియు చూడండి, మీరు కావాలంటే రెండు మంత్రాలున్నాయి, నేను చెప్తున్నాను.
ఒకటి శ్రీ ఓం మహాలక్ష్మి నమః మరియు ఒకటి శ్రీ క్లీం మహాలక్ష్మి నమః. ఈ రెండు మంత్రాల జపం మీరు చేయవచ్చు. ఇప్పుడు చూడండి, నేను మీకు చెప్తాను, ఇంటి ముఖ్య చీపురు రోజు ఉపయోగంలో ఉండేది. దాన్ని ఎప్పుడు నేరుగా నిలబెట్టి లేదా గోడకు ఆనించి అని స్థితిలో ఉంచాలి మరియు ఇంటి అవ్యవస్థ, ఇంటి సోమరితనం దూరం చేయాలి. ముందుగా మీ ఇంట్లో ఏ ప్రజలు సోమరితనముందో సాయంత్రం వేళ మీరు నిద్రపోకూడదు. చూడండి, ధన త్రయోదశి దీపావళి కంటే సరిగ్గా ముందు వచ్చే ఆ రోజు దాన్ని సమృద్ధి, ఆరోగ్యం మరియు శుభారంభ సంకేతంగా భావిస్తారు. మాన్యత: ఈరోజు సముద్రమంతం నుంచి ధన్వంతరి భగవాన్ అమృత కలసం తీసుకుని ప్రకటితులయ్యారు. అందుకే దీన్ని ధన సమృద్ధి మరియు తెరస్త్రయోదశి శుభ సహకారం రోజుగా అర్థం చేసుకుంటారు. ఇంటి ఇంటా దీపాలు వెలిగిస్తారు మరియు లోహాలు ప్రత్యేకించి ఇత్తడి, రాగి, వెండి శుభ కొనుగోలు జరుగుతుంది. మరియు తమ కుటుంబం తమ ఇష్టదేవత నుంచి ప్రార్థిస్తారు. వచ్చే సంవత్సరంలో ఇంటి వ్యాపారంలో ఉన్నది ఉండాలి, ఆరోగ్యం కాపాడబడాలి, కుటుంబం ఒక్కటిగా ఉండాలి. ఎందుకంటే చూడండి, ధన త్రయోదశి రాత్రి ఈ సంధ్య ఒక దీపం కేవలం నూనెతోనే కాదు, ఆశ, కృతజ్ఞత మరియు శుచిత్వంతో వెలుగుతుంది. పాతవాళ్లు చెప్పేవారు, లక్ష్మి ఎక్కడే ఆగుతుంది, ఎక్కడ పనిలో బాధ్యత, మనసులో గౌరవం మరియు ఇంట్లో శుభ్రత ఉంటుందో. అందుకే దీపావళి పెద్ద శుభ్రత ధనత్రయోదశికి ముందు ముందే పూర్తి చేయబడుతుంది. చీపురు కేవలం ధూళి తొలగించే సాధనం కాదు, కాని అవ్యవస్థపై విజయం ప్రతీక. ఇల్లు అవ్యవస్థ నుంచి ముక్తమైతే మనసు తేలికవుతుంది. మనసు తేలికైతే కృపకు స్థలం ఏర్పడుతుంది మరియు మాత లక్ష్మి సంతోషిస్తుంది. మా లక్ష్మి ఎప్పుడూ మురికి స్థలంలో వెళ్ళదు. మా లక్ష్మి ఎప్పుడూ మంచి స్థలంలో వెళుతుంది. అందుకే చూడండి, ధనత్రయోదశి రోజు మీరు ఇంటి కిచెన్ ఇంటిని కూడా చాలా పవిత్రంగా ఉంచాలి. మురికి బర్తన్లు ఉంచకూడదు, మురికి సామాన్లు ఉంచకూడదు మరియు ఇంట్లో ఖాళీ బర్తన్లు కూడా ఉంచకూడదు. లక్ష్మి అప్పుడే అడుగు పెడుతుంది మనం ఇవ్వగలిగితే. కాబట్టి ధనత్రయోదశి లేదా దీపావళి సమీపంలో ఏ అవసరం ఉన్న వారికి ఆహారం, అన్నం మరియు వస్త్రం లేదా ఔషధం లేదా దుప్పటి ఇవ్వండి. ఇది కేవలం పుణ్యకార్యం కాదు, ఇది ప్రవాహం. మరియు ఎక్కడ ప్రవాహం ఉంటుందో అక్కడ ఠహరావు వస్తుంది. లక్ష్మీ భక్తితో వస్తుంది, సత్కార్యాలతో ఆగుతుంది మరియు అసత్య పాపంతో ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ధనత్రయోదశి రోజు అబద్ధం చెప్పకూడదు, నిజమైన భక్తి ఉంచాలి. కాబట్టి స్నేహితులారా, చూడండి, నేను మీకు ఈ ఉపాయం కింద అన్ని విధులు, అన్ని నియమాలు మరియు అన్ని జాగ్రత్తలు చెప్పాను. మీ అందరికీ ఈ ఉపాయం నచ్చిందంటే మీరు అందరూ వచ్చే ధన త్రయోదశి రోజు ఈ ఉపాయం తప్పకుండా షేర్ చేయండి. మరియు మీ మనసులో ఏ ప్రశ్న ఉంటే మీరు మాకు కమెంట్ బాక్స్లో రాసి తప్పకుండా చెప్పండి. మేము మీ అన్ని ప్రశ్నలకు జవాబు ఇస్తాము. అన్ని ప్రశ్నలకు స్నేహితులారా, ఒకటి వివరంగా మీకు అన్నీ లభిస్తాయి. కాబట్టి మీరు అందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాతో ఇప్పుడే కలుపుకోండి. మరియు మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే రోజూ ఇలాంటి జ్ఞానవర్ధక ఉపాయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.